సోలాపూర్ చెప్పులు పోయాయి. నా సోలాపూర్ చెప్పులు పెళ్ళిళ్ళు పోయాయి. అవి కొత్తవి మెత్తవి కాలికి హత్తుకుపోయేవి. నా సోలాపూర్ చెప్పులు పెళ్ళిళ్ళు పోయాయి. అవి కొత్తవి మెత్తవి కాలికి హత్తుకుపోయేవి. నా సోలాపూర్ చెప్పులు పెళ్ళిళ్ళు పోయాయి. ఇది Solapur leather, as light as feather, suit at any weather. దీన్ని తొడిగి చూడు బ్రదర్. ఇది Solapur leather, as light as feather, suit at any weather. దీన్ని తొడిగి చూడు బ్రదరు అని మురిపించి మరిపించి కొనిపించాడా కొట్టోడు. సోలాపూర్ చెప్పులు పెళ్ళిళ్ళు పోయాయి. అవి కొత్తవి మెత్తవి కాలికి హత్తుకుపోయేవి. నా సోలాపూర్ చెప్పులు పెళ్ళిళ్ళు పోయాయి. జత నంబరేమో ఆరు, వెల చూస్తే ఇరవై ఆరు, తొడిగేను ఒక్క మారు, వెళ్ళేను పాత ఊరు. ఒకసారి నా పాలిషు కొట్టంది కొట్టేశాడెవడు. నా సోలాపూరు చెప్పులు పెళ్ళిళ్ళు పోయాయి.